Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. కళ్ళు తెరిచి చూశాడు. దీపాగ్నిలా ఉన్నాయి కనుగుడ్లు, శని అంగారక గ్రహాల్లా ఉన్నాయట. ఈ సమయంలో భోజనాదులను అందించారు. తెచ్చినదంతా తిన్నాడు. అప్పటికే రాక్షసులు ఎదుటికి వచ్చి శిరస్సులు వంచి నమస్కరించారు. వాళ్ళను కనికరించాడు. ఎందుకు నన్ను లేపారు? రాజుకు క్షేమమేనా? ఏదైనా భయమా? ఏం లేకపోతే నన్నెందుకు లేపుతారు? రాక్షసరాజుకు భయకారణమైన వాడెవడు? వాడు ఇంద్రుడైనా అగ్ని అయినా నాశనం చేస్తాను చెప్పండి అంటే వాళ్ళు భయపడుతూనే, అయ్యా దైవ భయం కాదు, ఒకానొక మనిషి భయం అంటూ అంతా చెప్పారు. ఆ సేనాపతి యూపాక్షుణ్ణి చూసి, సరే అయితే ఇప్పుడే బయలుదేరి వానరులతో సహా రామలక్ష్మణులను చంపేసి అలా వచ్చి రావణుణ్ణి చూస్తానని చెప్పండి అంటే, అప్పుడు ఆ మహోదర యూపాక్షాదుల చేతులు జోడించి, అది కాదు మహానుభావ, రావణుల వారి మాటను విని గుణదోషాలను గ్రహించి ఆ తరువాత శత్రువధ చేద్దురు గాని ముందు రావణుల వారిని దర్శనం చెయ్యండి అని మొరపెట్టుకున్నారు. సరే అని బయలుదేరాడు. రాక్షసులు ముందుగా వచ్చి కుంభకర్ణాగమనాన్ని గురించి నివేదించారు. రావణుడు ఎదురు వెళ్ళాడు, గౌరవించాడు, విషయాన్ని చెప్పాడు. కుంభకర్ణుడు అక్కడి నుండే లంకకు బయలుదేరి వస్తున్నాడు. పూర్వకాలంలో త్రివిక్రమునిలా ఉన్నాడు. యుద్ధభూమిలో శ్రీరాముడు ఆశ్చర్యాన్ని పొందాడు. విభీషణుడిని పిలిచి, వీడెవడు? పర్వతంలా ఉన్నాడు, మెరుపుతో ఉన్న మేఘంలా కనబడుతున్నాడు, యుద్ధభూమిలో నిల్చుంటే భూమికి జెండాకర్రలా ఉన్నాడు. వానరులందరూ వాడిని చూసి భయంతో పరిగెడుతున్నారు అంటే, అప్పుడు విభీషణు కుంభకర్ణుని పరిచయం చేశాడు. అయ్యా, ఆయనే మా అన్న కుంభకర్ణుడు. సూర్య యుద్ధంలో ఇంద్రుడు పరాజితుడయ్యాడు. వాడి శూలం ధరించి నిల్చుంటే వీడు కాలుడని భయపడి దేవతలు పారిపోతారు అని కుంభకర్ణ సామర్థ్యాన్ని వినిపించాడు. వీడు లోకనాశనాన్ని చేస్తూ ఉంటే మృతకల్పునిలా పడి ఉండు అని బ్రహ్మ శపించాడు. అప్పుడు రావణుడు వృద్ధి పొందిన బంగారు వృక్షం ఫలాకాలానికి సిద్ధంగా ఉంది, పైగా నీ ముని మనవడు ఇలా శపించడం న్యాయం కాదు అని బ్రతిమాలితే, అయితే సరే వీడు 6 నెలలు పడుకుంటాడు, ఒకరోజు లేస్తాడు, ఆ వేళ మాత్రం భూమిని తినేస్తాడు, క్రుద్ధుడైన అగ్నిలా లోకదానాన్ని చేస్తాడు అని శాపాన్ని మళ్లించాడు అని చెబుతున్నాడు.
కుంభకర్ణుడు యుద్ధభూమిలోకి వస్తున్నాడు. వానరులు భయపడి పారిపోతున్నారు. వెళ్ళిన సమర వ్యూహాల్ని ఏర్పాటు చేయండి అని రాముడు ఆజ్ఞాపిస్తున్నాడు. గవాక్ష, శరభ, హనుమదాదులు గిరిశృంగాలతో కుంభకర్ణునితో తలపడుతున్నారు. నల, నీల, గవాక్ష, కుముదాదులు భయపడి పారిపోతున్నారు. అంగదుడు వాళ్ళని చూసి వెనక్కి మళ్ళండి, ప్రాకృతుల్లా పరుగులు తీస్తారేమిటి? ప్రాణరక్షణ కాదు మనకు. అయినా వీడి యుద్ధానికి వచ్చిన రాక్షసుడు కాడు. అది విభీషిక, అంటే కృత్రిమంగా తయారు చేయబడ్డ మరమనిషి. ఏమీ చేయడు, భయపడకండి అని వెనక్కి మళ్ళిస్తున్నాడు. వానరులు రాళ్లతో చెట్లతో వర్షం కురిపిస్తున్నారు. భయపడి పరుగులు తీస్తున్నారు. కొంతమంది సముద్రంలో దూకేస్తున్నారు, కొంతమంది ఆకాశ మార్గంలో పరిగెడుతున్నారు, కొంతమంది చంపబడుతున్నారు. ఇలా పరుగులు పెడుతున్న వాళ్ళందరినీ చూసి అంగదుడు హెచ్చరికలు చేస్తున్నాడు. అందరూ వెనక్కి తిరగండి, ప్రాణ పరిరక్షణ కోసం ఎందుకు ప్రయత్నిస్తారు? నిరాయుధులై పరిగెత్తి వెడితే భార్యలు కూడా అపహసిస్తారు. అందరూ పౌరుషకుల సంపన్నులే. ప్రాకృతుల్లా ఎక్కడికి పరిగెడతారు? అనార్యుల్లా వీర్యాన్ని విడిచి భీతులై పరిగెడతారా? రండి అని పిలుస్తున్నాడు. మేమీ కుంభకర్ణునితో యుద్ధం చెయ్యలేం, మాకు యుద్ధం కంటే జీవితం ప్రియమైనది అంటున్నారు వాళ్ళు. చివరకు పెద్దలందరూ మనసు మార్చుకుని వెనక్కి మళ్ళుతున్నారు. యుద్ధం జరుగుతోంది. కుంభకర్ణుడు మహాకాయంతో చేతికందిన వాళ్లను 8, 16, 20, 30 ఎలా దొరికితే అలా గరుడు పన్నగాలను పట్టినట్లు పట్టుకుని తినేస్తున్నాడు. ఆ సందర్భంలో ద్విధుడు ఎదుర్కొన్నాడు. పర్వత శిఖరాన్ని పెరికి పడవేస్తున్నాడు. ఆ పాషాణ బలానికి రథాలు, అశ్వాలు, సారథులు నశిస్తున్నారు. ఒక ప్రక్క హనుమంతుడు బభంజ వృక్షవర్షాన్ని కురిపిస్తున్నాడు. అలాగే నీలాది ఇతర వీరులు కుంభకర్ణుని భుజాల మీదకెక్కి పీడిస్తున్నారు. వాడు పిడిగుద్దులతో కొంతమందిని, మోకాళ్లతో కొంతమందిని, అరచేతులతో కొంతమందిని, కాళ్లతో నలిపి కొంతమందిని చావుతంతున్నాడు. అందినంత పట్టుకు చేతులతో పట్టుకుని తినేస్తున్నాడు. కొంతమంది పాతాళ గుహల్లో ఉన్న నోట్లో పడవేసుకుంటూ ఉంటే కొంతమంది ముక్కు కణాల్లోంచి, కొంతమంది చెవుల్లోంచి బయటకు వచ్చేస్తున్నారు. శూలాహస్తుడైన కుంభకర్ణుడు పాశహస్తుడైన యమున్లా ఉన్నాడు. అంగదుడు యుద్ధానికి వచ్చాడు. తీవ్రంగా దెబ్బలాడుతున్నాడు. మహాకోపంతో శూలాలను విసిరాడు. అంగదుడు ఆ శూలాన్ని పట్టుకుని ఎగిరాడు. అతని ప్రహారానికి కుంభకర్ణుడు చలితుడయ్యాడు. తిరిగి అంగదుని శూలం పుచ్చుకుని కొడితే మూర్ఛతో నేల మీద పడిపోయాడు. అప్పుడు కుంభకర్ణుడు ఆ శూలం తీసుకుని సుగ్రీవుని వైపు నడిచాడు. వానర రక్తంతో కుంభకర్ణుని శరీరం అంతా నిండిపోయింది. అటువంటి కుంభకర్ణుని చూసి, నీ మహా సుదుష్కర కర్మను చూశాను, నీకు మంచి కీర్తి సంప్రాప్తించింది. ప్రాకృతులైన ఆ వానరులు ఏం చేస్తారు, వాళ్ళని వదిలిపెట్టు అంటూ ఉంటే కుంభకర్ణుడు చూశాడు. నువ్వు ప్రజాపతి మనువుడివా, వృక్షరాజసుని పుత్రుడివా, అందుకా అరుస్తున్నావు అంటున్నాడు. ఇంతలో ఒక పర్వత పాషాణాన్ని కుంభకర్ణుని వక్షస్థలం పైకి విసిరికొట్టాడు. కుంభకర్ణునికి ఆ దెబ్బతో చాలా కోపం వచ్చింది. చేతిలో ఉన్న శూలాన్ని విసిరాడు. ఈలోగా ఆంజనేయ స్వామి వచ్చి ఆ శూలాన్ని పట్టి విరిచేశాడు. శూలాన్ని ఎప్పుడైతే విరిచాడో వానరులందరూ మహానందాన్ని పొందారు. శూలం విరిగిపోవటంతో మహాకోపం వచ్చి త్రికూటం నుండి ఒక శిలను విరిచి సుగ్రీవుని వేసి కొట్టాడు. ఆ దెబ్బకు సుగ్రీవుడు విసజ్ఞుడై నేల మీద పడిపోయాడు. కుంభకర్ణుడు నేల మీద పడ్డ ఆ సుగ్రీవుడిని భుజం మీద వేసుకుని లంక వైపు ప్రయాణమయ్యాడు. ఆంజనేయ స్వామి ఆంజనేయాదులందరూ చూస్తున్నారు. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నారు. సుగ్రీవుడు తెలివి తెచ్చుకొని ఏది వానరహితమో ఆ పని చేస్తాడు, పర్వాలేదు, నేను సుగ్రీవుడిని రక్షిస్తే అది అప్రీతి కీర్తినాశనము అవుతుంది అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో కుంభకర్ణుడు లంకాప్రవేశం చేస్తుంటే మహావీరుడు వస్తున్నాడని అంతఃపుర గోపురాగ్ర స్త్రీలు అతనిపై పుష్పవర్షాన్ని, జలాల వర్షాన్ని, గంధపు నీటిని చల్లుతున్నారు. ఆపి ఆపి ఆ చల్లటి నీటితో చల్లడంతో భుజం మీదున్న సుగ్రీవునికి సేద తీరి తెలివి వచ్చింది. తెలివి రాగానే విషయాన్ని పసిగట్టాడు. వెంటనే కుంభకర్ణుని చెవులు, ముక్కులు, పార్శ్వభాగాలు వీటిని గోళ్లతో చిదిమి పళ్లతో కొరికి పడేశాడు. దాంతో వాడికి మహాకోపం వచ్చింది. భుజాల మీద ఉన్నవాడిని నేల మీదకు విసిరాడు. అంతలో సుగ్రీవుడు నేల మీద పడుకున్నాడనే ఎగిరి తన సైన్యంలోకి వచ్చి వ్రాలాడు. సర్వవానరుల సేన ఆనందాన్ని అనుభవించింది. కుంభకర్ణ నాసావిహీనుడై రక్తం కారుతూ మహాక్రోధంతో తిరిగి యుద్ధభూమికి ప్రయాణమయ్యాడు. మహాక్రూరంగా వానర సంహారం చేస్తున్నాడు. ఆ తీవ్రతలో వీడు వానరుడని, వీడు రాక్షసుడని తెలుసుకోలేక ఆ రక్తవాసనల చేత వానరులతో పాటు తన రాక్షసులను కూడా తినేస్తున్నాడుట. ఇదే తామసం అంటే. వానరులు హడలిపోతున్నారు. వానర యోధుపులు చుట్టూ చేరారు. కుంభకర్ణుడు వానర సంహారం చేస్తున్నాడు. పిచ్చెత్తిన ఏనుగులా ఇతర ఏనుగులను ఎలా చంపుతుందో అలా ఉన్నాడు.
ఈ సందర్భంలో రామచంద్రమూర్తి మహాక్రోధి అయి కుంభకర్ణుని ముందుకు వచ్చాడు. కిరీట విరాజమాన శిరస్సు, సర్వశోణిత దిగ్ధాంగములు, వింధ్యా మందర సంకాసమైన శరీరము రామచంద్రమూర్తి చూశాడు. రాక్షస శ్రేష్ఠ రా, నేను అవిషాద స్వరూపాన్ని, నువ్వు విషాద స్వరూపానివి. అంటే ఇంతమందిని చంపేవని నిన్ను చూసి విషాదాన్ని పొందినవాడిని కాను. ఈ కార్యమందలి శ్రమచేత నీవే విషాదమును అనుభవించాలి. ఇదిగో ధనుర్ధారివై శంఖతుల్యునిగా ఉన్న నన్ను రామునిగా తెలుసుకో. రామచంద్రమూర్తి ఆవాసన దశలో కుంభకర్ణునికి గుర్తు చేయవలసిన రహస్యాన్ని గుర్తు చేశాడు. వాడు ఇంకా తాను అనుభవంలోనే ఉన్నాడు. స్వభావం అది లేదు. అందుకని రామవాక్యం అర్థం కాలేదు. అందుకని వికృతంగా నవ్వాడు. ఈ రోజుకి ఇక్కడ దాపున. మీ అందరికీ ధన్యవాదాలు.